వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కారుణ్య నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మరింత వేగవంతమైందనమాట. అయితే ఈ యొక్క మేరకు పంచాయతీరాజ్ అధికారులు కారుణ్య నియామకాలకు సంబంధించిన ఫైల్ను ఆర్థిక శాఖకైతే పంపగా అక్కడి నుండి ఈ ఫైల్ ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి అయితే వెళ్ళింది. మరి సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే మొత్తం కూడా పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది పంచాయతీరాజ్ ఉద్యోగుల కుటుంబాలకు ఊరటైతే దక్కనుందనమాట. కరోనా సమయంలో రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మంది ఉద్యోగులు ప్రాణాలైతే కోల్పోయారు. మరి ఈ యొక్క రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మంది ఉద్యోగుల్లో వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు పంతొమ్మిది వందల నలభై నాలుగు మంది, అలాగే కలెక్టరేట్ల పరిధిలో మూడు వందల ముప్పై మంది, మరి అదేవిధంగా యూనివర్సిటీలో ఎనభై మూడు మంది, కార్పొరేషన్లు అలాగే సొసైటీలకు సంబంధించి ఐదు ఐదు వందల అరవై మంది ప్రాణాలైతే కోల్పోయారనమాట. అయితే వీరిలో రెండు వేల ఏడు వందల నలభై నాలుగు మంది కారుణ్య నియామకాల కోసం దరఖాస్తు అయితే చేసుకున్నారు. అయితే మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది మంది దరఖాస్తులు ఇంకా పెండింగ్లో ఆ దశలో ఉండగా ఆ నూట ఏడు మంది అసలు కారుణ్య నియామకాల కోసం దరఖాస్తులే చేసుకోలేదు. వారు పెండింగ్లో ఉండడమే కాకుండా ప్రస్తుతానికైతే వారు కనీసం వాటిపైన అప్లై చేసుకోలేదని అయితే మనకు తెలిసింది. ఇక వీరిలో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఉంటే మూడేళ్లుగా నియామకాలు చేపట్టకపోవడంతో తమకు ఇబ్బందిగా మారిందని ఆ కుటుంబాల వారు ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి కారుణ్య నియామకాల కోసం రిక్వెస్ట్ అయితే చేశారనమాట. వెంటనే పవన్ అధికారులు అధికారులతో మాట్లాడి వివరాలు అయితే తెలుసుకున్నారు. ఈ యొక్క సందర్భంగా వెంటనే నియామకాలకు తగిన చర్యలు అయితే తీసుకోవాలని ఆదేశించారు. అయితే ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ అధికారులకు ఆ అధికారులు ఫైల్ సిద్ధం చేసి ఆర్థిక శాఖకు అయితే పంపించారనమాట. అయితే అక్కడ నుంచి ముఖ్యమంత్రి దగ్గరికి అయితే చేరింది ఈ యొక్క ఫైల్ అనేది. అయితే ఈ యొక్క కారుణ్య నియామకాలకు సంబంధించి సీఎం ఆమోదం లభిస్తే కనుక ఆయా కుటుంబాలకు ఊరట దక్కిందని చెప్పుకోవాలి. మరి చూడాలి ఆ డిప్యూటీ సీఎం గారు చేసిన ఈ యొక్క ఆదేశాల మేరకు ఏ రకంగా రిక్వెస్ట్ అనేది చేరుతుందనేది చూడాల్సిందే. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.